ఆగండి, ఒక్కసారి చూసి తాగండి. మీరు తాగుతుంది అసలైన ఓఆర్ఎస్ఏనా లేక నకిలీ ఎనర్జీ డ్రింకా? ఓఆర్ఎస్ లేబుల్ చూసి దాన్ని తాగారో మీ ప్రాణాలను రిస్క్లో నెట్టినట్లే. ఈ నకిలీ ఓఆర్ఎస్ తయారీదారులపై అలుపెరగని పోరాటం చేసి గెలిచారు డాక్టర్ శివరంజని.
నకిలీ ఓఆర్ఎస్ ఎనర్జీ డ్రింక్స్ పై పోరాటం, డాక్టర్ శివరంజని ఒంటరి పోరు. ఎనర్జీ డ్రింక్స్ టెట్రాప్యాక్లపై ఓఆర్ఎస్ పదం ప్రింట్ చేయొద్దని ఎఫ్ఎస్ఎస్ఏఐ ఆదేశం. ఎఫ్ఎస్ఎస్ఏఐ నిర్ణయంతో రోగుల ప్రాణాలకు భరోసా. ఫలించిన డాక్టర్ శివరంజని 8 ఏళ్ల పోరాటం. డయేరియాతో జ్వరం, వాంతులు, విరోచనాలు కలుగుతాయి. శరీరం నుంచి నీరు, లవణాలు కోల్పోయి రోగి నీరసించిపోతాడు. చికిత్స తీసుకోకుంటే ప్రాణాపాయం కలిగే ప్రమాదం ఉంది. అయితే డీహైడ్రేషన్ నుంచి కోలుకోవడానికి డాక్టర్లు ఓఆర్ఎస్ తీసుకోవాలని సూచిస్తుంటారు. అయితే ప్రజలు కూడా నేరుగా మెడికల్ షాపుల్లోకి వెళ్లి ఓఆర్ఎస్ కొనేసి వాడేస్తూ ఉంటారు. ఇదే అదనుగా కొన్ని కంపెనీలు ఎనర్జీ డ్రింక్స్ టెట్రాప్యాక్లపై ఓఆర్ఎస్ లేబుల్ అంటించి మార్కెట్లలోకి వదులుతున్నాయి. ఈ తతంగం ఎన్నో ఏళ్లుగా కొనసాగుతోంది.
ఇదిగో ఇక్కడ కింద this is not an ORS అని రాసి అమ్ముకోండి అన్నారు.
ఫార్మా కంపెనీలు చేస్తున్న ఈ కుటిల ప్రయత్నాలకు వ్యతిరేకంగా పోరాటాన్ని ఉధృతం చేశారు డాక్టర్ శివరంజని. ఈసారి కేంద్ర ఆరోగ్య శాఖ ఫసాయ్ ఓఆర్ఎస్ బ్రాండ్ ఎనర్జీ డ్రింకులు తయారు చేస్తున్న సంస్థల పార్టీలను ప్రతివాదులుగా చేస్తూ పిల్ వేశారు శివరంజని. ఆమె పోరాటం ఫలితంగా అక్టోబర్ 14వ తేదీన ఫసాయి తుది ఉత్తర్వులు జారీ చేసింది. ఇకపై WHO ప్రమాణాలకు లోబడని ఉత్పత్తులు ఓఆర్ఎస్ ట్యాగ్ వాడరాదని పేర్కొంది. పేరు, ట్రేడ్ మార్క్, బ్రాండ్లలో ఉపయోగించిన నిబంధనలకు విరుద్ధమంటూ ఆదేశాలు జారీ చేసింది. ఈ తీర్పు నకిలీ ఓఆర్ఎస్ ఉత్పత్తులను తయారు చేసే కంపెనీలకు చెంపపెట్టని డాక్టర్ శివరంజని చెప్పారు.
ఎలా తీసుకోగలరు? ఇన్ని లెటర్స్ రాసాము. ఆల్రెడీ ఢిల్లీ హైకోర్టులో రూపా అని ఒక పేరెంట్ ఫైల్ చేశారు, వాళ్ళ అమ్మాయి కండిషన్ వర్స్ అయిందని. కేసు ఆల్రెడీ అటు జరుగుతూ ఉంది. ఇవన్నీ తెలిసే ఆర్డర్ ఇచ్చారు అంటే మరి ఏం జరిగి ఉండాలో. ఓకే, సో ఆర్డర్ మార్చినప్పుడు చాలా కష్టం అనిపించి ఇంకా కోర్టులో కేసు వేసాను, తెలంగాణ హైకోర్టులో పిల్లేసాను అదే సంవత్సరం సెప్టెంబర్లో.
ఎప్పుడు వేసారండి?
ఇంకా కేసు జరుగుతూ ఉంది. నాకు రిప్లై అయితే రాలేదు, కానీ సోషల్ మీడియాలో నేను పెట్టిన పోస్ట్ వైరల్ అయింది. మొన్న ఈ మధ్య కాఫ్ సిరప్ ఉదంతం జరిగినప్పుడు కూడా 20 మంది చనిపోయే వరకు మీరు అథారిటీస్ మేల్కొనలేదా, మరి దీని గురించి ఏం చేస్తారు అని అడిగాను. అది కూడా వైరల్ అయింది. మరి నేను రాసిన లెటర్స్ వల్ల, ఇంకెవరన్నా రాసిన లెటర్స్ వల్ల, సోషల్ మీడియా ప్రెషర్ వల్ల, లేదా వాళ్ళకి నిజంగా క్లారిటీ వచ్చో, ఎఫ్ఎస్ఎస్ఏ అయితే ఆర్డర్ ఇష్యూ చేశారు 14th October. 15th October ఒక క్లారిఫికేషన్ కూడా యాడ్ చేశారు. ఏమనంటే సేమ్ ఏప్రిల్ 2022 లాంటిదే, ఇంకెవ్వరు ఓఆర్ఎస్ అనేది ముందు వెనక అక్షరాలు పెట్టుకుని ట్రేడ్ మార్కు లేబుల్ అని ఏదైనా వాడటానికి వీల్లేదు.
ఓన్లీ ఓఆర్ఎస్ ఏంటి, సిడిఎస్సిఓ వాళ్ళే పర్మిషన్ ఇవ్వాలి. అది WHO recommended formula ఓఆర్ఎస్కే పర్మిషన్ ఇవ్వాలి.
కోర్టు ఉత్తర్వుల తర్వాత అప్పటికే మార్కెట్లో ఉన్న ఉత్పత్తులను ఆయా కంపెనీలు ఉపసంహరించలేదు. ఈ విషయంపై జేఎన్టీఎల్ కంపెనీ ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించగా ఫసాయి విధించిన నిషేధాన్ని తాత్కాలికంగా నిలిపివేస్తూ స్టే విధించింది కోర్టు. కోర్టు ఉత్తర్వుల ప్రకారం వారం రోజుల్లో ఫసాయికు జేఎన్టీఎల్ కంపెనీ వివరణ సమర్పించాల్సి ఉంది. మరోవైపు నకిలీ ఓఆర్ఎస్ డ్రింక్స్ పై వెనక్కి తగ్గేదే లేదని తెగేసి చెప్తున్నారు డాక్టర్ శివరంజని. డాక్టర్ శివరంజని పోరాటాన్ని కొనియాడుతున్నారు ప్రజలు. ధైర్యంతో ఫార్మా మాఫియాను ఢీకొని విజయం సాధించారంటున్నారు. అయితే ఓఆర్ఎస్ పై నిషేధంపై ఢిల్లీ హైకోర్టు తీర్పు నేపథ్యంలో ఈ విషయం తేలే వరకు ప్రపంచ ఆరోగ్య సంస్థ సూచించిన ఓఆర్ఎస్ పొడితో కూడిన శాషల్ను ఉపయోగించాలని వైద్యులు సూచిస్తున్నారు.